ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేక పాలనలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి ఈరోజు రావడం మరి ముఖ్యంగా డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో హక్కుల కోసం మేము కొట్లాడుతూ ఉంటే మేము మాట్లాడుతూ ఉంటే కొంతమంది మా పైన బురద చల్లడానికి అదే ప్రెస్ కప్ వేదికగా కొంతమంది నాయకులు నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు వచ్చి మా రకరకాలుగా కూడా వ్యాఖ్యలు చేస్తూ ఏ విధంగా చేస్తానంటే కనపడలేదా వినపడలేదా అంటుంది అయ్యా మాకు కనపడింది వినపడింది అందుకోసమే ఏవైతే గిరిజన భూములకు సంబంధించి ఆదినారాయణ యాదవ్తో పాటు నేను కూడా వెళ్ళి ఏదైతే సత్యసాయ జిల్లా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని ధర్మవరం ఆర్డీఓ గారిని ఒక మెమరాండం రూపంలో మొత్తం ఆ సర్వే నెంబర్లు ఎవరో తేల్చండి నిజంగా గిరిజనులు అయితే వాళ్ళకే ఇవ్వండి అని చెప్పేసి స్వయానా నేరు కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము అక్కడ చూసిన తెలిసిందే అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలపై పైన మేము చెలో పుట్టపర్తి కార్యక్రమానికి పిలుపునిస్తే మీరు పదమూడవ తారీఖు పెడతామని చెప్తా ఉన్నారు రైట్ పదమూడు పెట్టుకో పదకొండు పెట్టుకో పన్నెండు పెట్టుకో ఒకటో తారీఖు నుంచి కంటిన్యూ పెట్టుకోండి ఎవరు చెప్తారు ఎవరంటూ చెప్తారు మీ ఇష్టం మాకు వాక్ స్వాతంత్రం ఉంది ఏది పడితే ఏది మాట్లాడతాం ఇష్టాసారి మాట్లాడతామంటే ప్రజాస్వామ్య దేశంలో కొంతవరకే ఆ లిమిట్స్ ఉంటాయి ఆ లిమిట్స్ క్రాస్ చేస్తే రేపు పెద్దగా జరగబోయే పరిణామాలకి వాళ్ళులే బాధ్యతారని చెప్పి ఛాన్స్ బట్టి తెలియజేశాం ఎందుకు మాట చెప్తా ఉన్నామంటే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సందర్భంలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు ఆదినారా యాదవ్ దొంగ ఆదినారా యాదవ్ పోటువంటి ఒక ప్రజాప్రతినిధిని పట్టుకొని మీరు ఏం మాట్లాడుతూ ఉన్నావు మీకేమైనా కొంచెమైనా ఉంటే ఆ విధంగా మాట్లాడే పరిస్థితి ఉండదు విమర్శలు చేయి మేము కూడా పల్లె రఘునాథ్ రెడ్డి విషయం మాట్లాడాం అయ్యా మా వ్యక్తులు చనిపోతూ ఉన్నారు మేము ఇబ్బంది పడుతున్నాం రఘునాథ్ రెడ్డి గారు సార్ అని చెప్పి మేము మాట్లాడితే మీరు ఏం మాట్లాడుతూ ఉన్నాం దొంగ వాడు వీడు అని మాట్లాడుతున్నాము ఆ అంశం పైన ఈరోజు మనము అనంతపురం ఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చాం అక్కడ మేము అడ్మిన్ ఉంటే అడ్మిన్ గారికి ఫిర్యాదు చేసాం తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం మరో బాధాకరమైన సంఘటన ఏంటంటే పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి ఒక ప్రెస్ క్లబ్ వేదికగా పెట్టుకుందామంటే అక్కడ ఇబ్బందులు లేదు సొంతంగా ఏదో ఒక వేదిక ఉంది కళ్యాణం మండపం ఉందని చెప్పేసి అక్కడ పెట్టుకుంటే అక్కడ ఇబ్బందులు అంటే మేము స్వతంత్ర భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడ నిజంగా చాలా బాధాకరం చాలా చూసినేం ఆ ప్రెస్ మీట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాం ఏమనంటే మీ నిజాయితీ పరులు మీ సారు మరీ నిజాయితీ పరుడు చాలా నిజాయితీ పరుడు మొత్తం జిల్లా వ్యాప్తంగా అదే మాట మాట్లాడుతూ ఉంది ఆలమూరులో చంపిన దానికి సంబంధించి మీ సార్కి ఏ ప్రమేయం లేదు పొట్టభత్తులు ఇరవై కేజీలు పెట్టిన దానికి ఏ సంబంధం లేదు అదినారాయణ ఏ కేజీ పెట్టే సంబంధం లేదు కియా దగ్గర ఏ కేజీ పెట్టిన దానికి మీ సార్కి సంబంధమే లేదు మీ సార్ అంత ఉత్తముడు దాదాపు కమలాసన్ సార్ని ఎప్పుడో చూసాం సినిమాలో చూసాం మా సారు ఇంకా చాలా మంచివాడు ఎందుకంటే కమలాసన్ సార్ ఏం మాట్లాడు చాలా మంచి వ్యక్తి మీ సార్ అని చెప్పేసి మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ పల్లె రంగనాథ్ రెడ్డి సార్ ఏంటి ఒకటే తెలియజేస్తున్నాం అసలు కుల సంఘాలంటే లేదంటే పార్టీలు అంటే బడుగు బలహీన వర్గాలు అంటే ఎందుకు సార్ మీకు భయము మీరు ఖచ్చితంగా ఉన్నారు కదా అదే ఆదినాయ యాదవ్ అనేక సందర్భాల్లో ఓపెన్ ఛాలెంజ్ చేశాడు మీకు నిజంగా ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ డిబేట్కి రాండి అన్నారు మీరు ఎందుకు రారు సార్ మీరు ఎందుకు రారు సార్ పల్లె మీకు మీకేమైనా వినపడతా ఉందా మా వర్గాలపైన మాకు ప్రెస్ పెట్టు పెట్టేయద్దు మాకు ఒక బాధాకరమైన సంఘటన బీసీ మరటు చేసి ఏర్పాటు చేసిందే ఈ యొక్క వర్గాలు మొత్తం కలుపుకుందామని మా వాళ్ళని మాకు తిట్టుకోవడానికి అనుకోవడం చాలా బాధగా ఉంటుంది సార్ మేము అనట్లేదు మీకు నిజంగా బాధ్యత ఉంటే మీకు ధైర్యం ఉంటే ఒకటే తెలియజేస్తా ఉన్నాం రేపొద్దునే పది గంటలకి రేపు పొద్దున్నే పది గంటలు బాగా వినండి సార్ ఖచ్చితంగా వింటారు వీడియోలు రేపు పొద్దున్నే పది గంటలకి అనంతపురం నడిపొట్టిన డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చర్చకు రాండి మీరు మీరు చర్చకు రాండి మా ఆదాయాన్ని కూడా తీసుకొస్తాం మీరు చర్చకు వచ్చే ముందు న్యాయపరంగా లీగల్గా లాయర్ని తీసుకురావండి అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి కోరండి ఒక చర్చ పెట్టుకుందాం సార్ ఆ మహానుభావు ముందర ఎవరిది తప్పో ఎవరి తప్పో తెలుసుకుందాం మరో మాట మాట్లాడుతూ ఉన్నాడు ఎవరు మాట్లాడుతూ ఉన్నారంటే ఈ ఎవరైతే ఒక పేరు చెప్పకూడదు కానీ ఆ నాయకుడు అనే పేరు ఏంటి ఎలా ఉంటుందంటే మేము గర్వంగా చెప్తున్నాం ధైర్యంగా చెప్తున్నాం మేము బీసీ కండగా నిలబడుతున్నాం ఎస్సీ కండగా నిలబడుతున్నాం నువ్వు ఏ వర్గానికి కొమ్ము వేస్తున్నావు ఒకసారి తేల్చుకోవాలని చెప్పేసి ఎవరైతే ఆ సారు మాట్లాడాడో నిన్న ప్రెస్ మీట్లో ఆ సార్ గుర్తు చేసుకోండి సార్ నిన్నటి రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ తరఫున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ముదుగుబ్బ ఎంపీపీ అయినటువంటి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడారు వాడు వీడు దొంగ ఫోర్ ట్వంటీ అనేటటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడం ఇది సమంజసం కాదు శ్రీనివాస నాయక్ గారు గంగాధర గంగాధర్ గారు మీరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పనిచేస్తున్నారు ఎప్పుడైనా ఒకవైపు మాట్లాడే ముందు అవతల వ్యక్తి ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నాడు ఏ స్థానంలో ఉన్నారనేది మీరు కొద్దిగా గమనించాలా ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని ఈ విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు మీ మాటలు మార్చుకోండి ఏదైనా ఉంటే సమ సామరస్యపూర్వకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు మీరు కానీ మేము కానీ ఇరువైపులా వారిని కూర్చోబెట్టి పల్లె రఘునాథరెడ్డి సార్ని అయితేనేమి గొడ్డుమరి ఆదినారాయణ యాదవ్ గారిని అయితేనేమి కూర్చోబెట్టి సమస్య పరిష్కారం చేయాలా తప్ప మీరు మేము మాట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు ఇలాంటి మాట్లాడ ఇలాంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదని మీకు తెలియజేస్తూ ఏదైతే ఆదినారాయణ యాదవ్ పైన నిదా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో ఆదినారాయణ యాదవ్ అన్ని రికార్డులను పెట్టుకున్నాడు అన్ని డాక్యుమెంట్లను పెట్టుకున్నాడు మీరు ఏదడిగినా కూడా ఆయన బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడు మరి రఘునాథ్ రెడ్డి సార్ కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడా అని మేము ప్రశ్నిస్తున్నాం మరి మీరు సిద్ధంగా ఉంటే మా ఆదినారాయణ యాదవ్ కూడా బహిరంగ చర్చకు వస్తాము మరి ఎక్కడ రావాలో మీరే ప్లేస్ చెప్తే మేమంతా కూడా కలిసి వస్తాం దీన్ని సమగ్రంగా విచారణ చేసి ఎవరి భూములు అయితే వాళ్ళకు ఉంటాయో ఆ విధంగా వాళ్ళకు అప్పు చెప్పే విధంగా మనమందరం కూడా కలిసి ప్రయాణం చేద్దాం ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం కానీ అక్రమాలు కానీ ఏదైనా దాడులు దౌర్జన్యాలు జరిగితే మనమంతా కూడా కలిసి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందనే